నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తాటికొండ రాజయ్య రాజకీయ జీవితం అగమ్యగోచరంలో పడింది. ఆయన్ని కేసీఆర్ పిలవట్లేదు. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి కూడా ఇవాళ చేరే పరిస్థితి లేదు, ఎందుకంటే కడియం శ్రీహరి జాయిన్ అయ్యాడు కాబట్టి అనే వార్తలు ఎప్పుడైతే సోషల్ మీడియాలో వైరల్గా మారినాయో అప్పుడు కేసీఆర్ ఒకసారి అలర్ట్ అయ్యాడు. ఇవాళ తాటికొండ రాజయ్యకి కేసీఆర్ నుంచి భారీ ఆఫర్ వచ్చింది, పిలుపు వచ్చింది. మరోవైపు ఆయన్నే ఇవాళ బీఆర్ఎస్ వరంగల్ అభ్యర్థిగా కూడా రాజయ్యను ఆల్మోస్ట్ ఆల్ ఖరారైందని చెప్తున్నారు. ఇక అధికారికంగా ప్రకటించడమే తర్వాయి. స్పష్టంగా ఇప్పుడు వరంగల్ పోరు రసవత్తరంగా మారింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా తాటికొండ రాజయ్యను ఆల్మోస్ట్ ఆల్ బీఆర్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి కేసీఆర్ ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటికే శుక్రవారం రాజయ్య‌కు కేసీఆర్ నుంచి కూడా పిలుపు వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. దీంతో ఇక హుటాహుటిన రాజయ్య ఎర్రవల్లిలో ఉన్నటువంటి కేసీఆర్ ఫామ్ హౌస్కు కూడా బయలుదేరి వెళ్ళినటువంటి నేపథ్యం ఉంది. అయితే ఆ భేటీలో తర్వాత రాజయ్య పేరును అధికారికంగా ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు భేటీలో వరంగల్లో ఎంపీ పోటీ పైన కూడా కేసీఆర్ డిస్కస్ చేసినట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా స్టేషన్ ఘన్పూర్ టికెట్ను రాజయ్యకి ఇచ్చేందుకు కేసీఆర్ నిరాకరించారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజయ్య కాదని కడియం శ్రీహరికి టికెట్ కేటాయించారు. దీంతో అసంతృప్తికి గురైనటువంటి రాజయ్య కొన్నాళ్ళు మౌనంగా ఉండి ఇటీవలే బీఆర్ఎస్ పార్టీకి కూడా రాజీనామా చేశారు. కానీ ఇంతవరకు ఏ పార్టీలో చేరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కేసీఆర్ నుంచి ఒక స్పష్టమైనటువంటి హామీ లభిస్తే మళ్ళీ బీఆర్ఎస్లో చేరి వరంగల్ అభ్యర్థిగా కూడా బరిలో దిగే అవకాశాలు ఉన్నాయనేది స్పష్టంగా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. మరోవైపు ఇవాళ వరంగల్లో ఆయన పోటీ చేస్తున్నారు. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా అని చెప్పినప్పటి నుంచి కూడా కొంత కడియం శ్రీహరికి, కడియం కావ్యకు కూడా కొంత వెన్నులో వణుకు పుట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కొంత కడియం శ్రీహరి కావ్య పట్ల ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ విపరీతమైనటువంటి ట్రోలింగ్ సోషల్ మీడియాలో ఓవైపుగా స్టార్ట్ చేస్తున్నారు. మరోవైపు కేసీఆర్ని తూట్లు పొడిచి ఇవాళ కడియం శ్రీహరి పార్టీని వీడాడనే ప్రచారం ఓవైపు చేస్తుండగానే మరోవైపు రాజయ్య లాంటి ప్రజానేత ఇవాళ రాజయ్య వాస్తవానికి కూడా బీఆర్ఎస్ పార్టీలో స్వయంకృత అపరాధంతో ఆయన పోగొట్టుకున్నాడు, పేరు పోగొట్టుకున్నాడు తప్పితే ఆయనకంటూ కొంత ఒక ఇమేజ్ ఉన్నటువంటి లీడర్ రాజయ్య. ఇట్లాంటి సందర్భాల్లో ప్రతిపక్ష పార్టీలు కూడా రాజయ్యకి అవమానం జరిగింది, కేసీఆర్ మాదిగలకు అవమానం చేస్తున్నాడు, మరోవైపు ఆయన డిప్యూటీ సీఎంగా తప్పించారని అనేక సందర్భాల్లో కూడా ప్రతిపక్షాలకి ఒక అస్త్రంగా రాజయ్య కేసీఆర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ వరంగల్ పోరు కొంత రసవత్తరంగా మారే అవకాశం కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ రాజయ్యని కనుక రంగంలో దింపితే ఖచ్చితంగా కూడా కేసీఆర్ కొంత అపర చాణక్యతోటి ఇవాళ రాజయ్యని రంగంలో దింపుతున్నట్టు కనిపిస్తుంది. మరోవైపు కడియం కావ్యకు కొంత చెక్ పెట్టే దిశగానే ఇవాళ కేసీఆర్ ఒక రకమైనటువంటి అస్త్రాన్ని ప్రయోగిస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవాలి. సో మరోవైపు కడియం కావ్యకు ఇంకో పెద్ద చిక్కుముడి ఇవాళ ప్రధానంగా వేధిస్తోంది. కొత్త పాత కోఆర్డినేషన్ గ్యాప్స్ కూడా ఇవాళ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తోంది అనే ఒక ఒక విషయాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. ఎందుకంటే అదొక పెద్ద తలనొప్పిగా మారిందనే అంశాన్ని కూడా చెప్తున్నారు. ఎప్పుడైతే రాజయ్య ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఇవాళ కావ్య పరిస్థితి ఏంటి? ఎందుకంటే కావ్యకి బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ పూర్తి స్థాయిలో ఓడగొడతామంటూ కూడా శపథం చేశారు వరంగల్లో. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి క్యాడర్కి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్కి అంటే పాత కొత్త కలయికలో కొంత తేడా కనిపిస్తోంది. వాళ్ళు ఎవరు కూడా పూర్తి స్థాయిలో ఇమీడియట్ అవకాశం లేదు, కొంత కోఆర్డినేషన్ మీటింగ్స్ అవసరంగా స్పష్టంగా కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లోని వాళ్ళ కావ్య ఖచ్చితంగా వాస్తవానికి కూడా కడియం శ్రీహరి పార్టీ మారాడంటే కేవలం తన కూతురు రాజకీయ భవిష్యత్తు కోసమే మారాడని చెప్పాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పసునూరి దయాకర్ కూడా స్పష్టంగా ఇవాళ కావ్య లొకాలిటీ మీద అంటే లోకల్ నాన్ లోకల్ అనే అంశాన్ని తెర మీదకి ఆయన కూడా తీసుకొస్తున్నారు. ఎందుకంటే కావ్యది వరంగల్ కాదు, వరంగల్కి కావ్యకి సంబంధం ఏంటి, ఆమె గుంటూరుకు సంబంధించినటువంటి కోడలు అంటూ కూడా ఆయన ఇవాళ వరంగల్ దండెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి, వరంగల్ అభ్యర్థిగా ఉన్నటువంటి పసునూరి దయాకర్. ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ కావ్య టార్గెట్గానే వరంగల్ పాలిటిక్స్ నడుస్తుంది. కావ్యను వైపు బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో వెళ్ళిన సందర్భంగా బీఆర్ఎస్కు మోసం చేశారు తండ్రి కూతుర్లను ఆరోపిస్తూ ఆమెను గద్దె దించుతాము, ఖచ్చితంగా గెలిపించే ప్రసక్తి లేదని చెప్తున్న సందర్భంలో మరి ఓవైపు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోతోంది, చాలా మంది నేతలు పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితి, ఓవైపు రేవంత్ హవా కొనసాగుతోంది. ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో కడియం కావ్య గెలుపు ఎట్లా ఉండే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. మరోవైపు వరంగల్ ఉమ్మడి జిల్లాలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వేవ్ బలంగా ఉంది. మొన్నటి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వరంగల్లో కొంత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అత్యధికంగా గెలిచినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ఈక్వేషన్ పార్లమెంట్ ఎన్నికలకు రిపీట్ అవుతుందా? మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కావ్య గెలుస్తుందా, లేదంటే కనుక ఇవాళ రాజయ్య, కావ్య, పసునూరి దయాకర్ ఈ ముగ్గురి మధ్య పోటీ ఎవరికి అనుకూలంగా మారే అవకాశం ఉందనేది మాత్రం ఖచ్చితంగా తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.